అమెరికా పర్యావరణ కార్యకర్త జూలియా హిల్ పంతొమ్మిది వందల తొంభై ఏడు డిసెంబర్ పది నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ పంతొమ్మిది వరకు వరుసగా ఏడు వందల ముప్పై ఎనిమిది రోజులు లూనా అనే వెయ్యి సంవత్సరాల పురాతన రెడ్వుడ్ చెట్టు మీద నివసించింది. రెండు వందల అడుగుల ఎత్తున ఆ చెట్టుపై ఆరు అడుగుల పొడవు, ఎనిమిది అడుగుల వెడల్పుతో చిన్న ఆవాసాన్ని ఏర్పరచుకుంది. అక్కడ ఆమె దారుణమైన వాతావరణ పరిస్థితులను, శారీరక, మానసిక సవాళ్లను ఎదుర్కొంది. ఇంతకు ఆమె ఇదంతా ఎందుకు చేసిందో తెలుసా? ఆ చెట్టును కాపాడటం కోసమే. పెసిఫిక్ లుంబర్ అనే టింబర్ కంపెనీ దీని నరికివేతను అడ్డుకునేందుకు ఆమె ఆ సాహసం చేసింది. అప్పట్లో ఈ ఉదంతం ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది. ఎలాగైతేనేమి, రెండు సంవత్సరాల చర్చల తర్వాత టింబర్ కంపెనీతో డీల్ కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం చెట్టుతో పాటు దాని చుట్టూ రెండెకరాల అడవిని బఫర్ జోన్గా మార్చారు. అందుకు బదులుగా జూలియా, ఆమె మద్దతుదారులు యాభై వేల డాలర్లు సేకరించి టింబర్ కంపెనీకి ఇచ్చారు. ఈ ఘటన ఎన్వైరన్మెంటల్ యాక్టివిజంలో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలిచిపోయింది.